जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जय श्री राम, जय श्री राम।
జంగమదేవర సదాశివ, జంగమదేవర సదాశివ, లింగాకార స్వయంభువ, లింగాకార స్వయంభువ, కాశీనాథ ఘన విభవ, కాశీనాథ ఘన విభవ, మహదేవ మహదేవ ఓ మహానుభావ, మహదేవ ఓ మహానుభావ, మదమహర మమ హర శశికళాధర మద శుభంకర కృత ప్రియంకర. మేలు మేఘాలకే వినోదాలలో తేలు కోకిలగులందుకు జ్ఞానముంటేను
తీత తీత తీత.
చంద్రకళా.
కాశీ విశ్వేశ్వర రథయాత్ర దర్మజాగరణ ఆధ్వర్యంలో రాయికల్ మండలంలోని పదవ తారీఖు నాడు ఈ రథయాత్ర ప్రారంభమైంది. పదవ తారీఖు నాడు ప్రారంభమయ్యి ఇది జిల్లాలోని జిల్లా కేంద్రంలోని అన్ని మండలాలు, అన్ని గ్రామాలు తిరుగుతూ తిరుగుతూ ఈరోజు మల్యాల మండలం రా రావడం జరిగింది. చివరి తేదీ ఒకటవ తేదీ వరకు ఇది ఈ రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దర్మజాగరణ ఆధ్వర్యంలో హిందూ సనాతన ధర్మాన్ని జాగృతం పరచడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ రథయాత్ర హిందువులను చైతన్యవంతం చేసి వారి యొక్క హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన సాంప్రదాయ విలువలను తెలియజేయడం కోసం ఈ ధర్మజాగరణ సంస్థ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది జగిత్యాల జిల్లాలోనే కాకుండా మన ప్రాంతం అంటే తెలంగాణ ప్రాంతంలో అన్ని జిల్లాలలో ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తుంది. ఇది అన్ని జిల్లాలలో ఒకటవ తారీఖు నుండి ప్రారంభమై ఈ నెల ఒకటో తారీఖును ప్రారంభమై ముప్పై ఒక ముప్పై తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం సనాతన ధర్మ విలువలను తెలియజేయడం కోసం మరియు మత మార్పిడులను జరుగుతున్న దాని గురించి తెలియజేయడం కోసం, లవ్ జిహాద్ లాంటివి తెలియజేయడం కోసం ఈ ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కొనసాగుతుంది.
ఓం నమః శివాయ.
ఓం నమః.
ఓం నమః శివాయ.